ఇది హోమ్ మినిస్టర్ నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల్లోని ఆడపిల్లల మీద అగాయిత్యాలు జరగడం కానీ ఈవిటీసింగ్ కానీ గంజాయి కానీ ఎక్కడైనా దొరికిందంటే మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా గంజాయి విషయంలో కానీ ఈవిటీసింగ్ విషయంలో కానీ ఆడపిల్లల్ని అబ్యూసింగ్ చేసే విషయంలో కానీ మందు విషయంలో కానీ సారాల విషయంలో కానీ మా నాయకులు ఫోన్ చేసినా మీరు పనిచేయాల్సిన అవసరం లేదు ఇది గ్రామాల ప్రజల తరపు నుంచి మనకు ఎందుకంటే గంజాయి విపరీతంగా పెరిగిపోయింది ఎంత విపరీతంగా పెరిగిపోయిందంటే వయసుతో సంబంధం లేకుండా ఆడవాళ్ళు బయటకు వెళ్తా ఉంటే నోటికొచ్చిన పేలాపల్ బయటకు వచ్చి అఘాయిత్యాలు చేస్తున్నారు చిన్న చిన్న పిల్లడి గంజాయి మొత్తం బానిసవుతున్నారు గంజాయి వచ్చిందన్న గ్రామాల్లోని వీలైతే ఒక మీరు స్పెషల్ గా ఒక టాస్క్ ఫోర్స్ వేసుకోండి డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని గంజాయి ఎట్టి పరిస్థితుల్లో ఏ గ్రామంలోని ఉండే పరిస్థితి రాకూడదు దీనికి మీరు స్పెషల్ డ్రైవే స్పెషల్ ప్రొడక్షన్ ఫోర్స్ ఏ పెడతారో మీ అది మీకు వదిలేస్తున్నా ఎట్టి పరిస్థితులను ఈ విషయంలో నాకు తెలిసి మా నాయకులు ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు అది మూడు లక్షలు వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చెప్పారు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేస్తానని ఆల్రెడీ ఈ రోజు డ్వాక్రా వాళ్ళందరికీ కూడా పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి కూడా అందరం కూడా సిద్ధపడున్నాం మీ అందరికీ తెలుసు మన రాజధాని ఏందిరా అంటే నోరు అల్లబెట్టుకుంటున్నారు సంవత్సరాలు కూడా ఒకసారి అమరావతి అంటాడు ఒకసారి వైజాగ్ అన్నాడు ఒకసారి ఏమో కర్నూలు అన్నాడు మూడు రాజధానులు అన్నాడు ఐదు సంవత్సరాలు గడిపేశాడు ఆఖరికి మన దగ్గరికి వెళ్ళి మా రాజధాని ఉంది తమిళనాడు దగ్గరికి వెళ్ళి మీ రాజ మీ రాజధాని ఏదంటే మనం ఇక్కడ చెన్నై అని ఏదో చెప్పుకోవచ్చు అదే విధంగా మనకు మన దగ్గరికి వెళ్ళి పక్కన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అని చెప్పుకోవచ్చు అటువంటిది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే కానీ ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గుర్తింపు ఉండాలని మన ఢిల్లీ పెద్దలతో మాట్లాడి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన పరిస్థితి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా సార్లు ఢిల్లీ వెళ్ళాడు ఎందుకయ్యే ఢిల్లీ వెళ్ళావంటే కేసులు మాఫీ చేసుకోవడానికి వెళ్ళాడు తప్పించి ఏ రోజు ఒక రూపాయి తీసుకొచ్చి రాష్ట్రానికి పెట్టడానికి ఇవ్వలేదు పోలవరం ఈ రోజు ఆ పోలవరం కనుక నిండు ఉంటే మనకి దారుల పొడిద రెండు పంటలు పండే పరిస్థితి కూడా మనందరి దగ్గర ఉండేది కానీ ఈ రోజు ఆ పరిస్థితి మొన్న లాస్ట్ ఐదు సంవత్సరాలు పోలవరాన్ని మూలం కూర్చోబెట్టారు కాబట్టి ఈ రోజుకి కూడా ఆ పోలవరం పూర్తవలేదు మళ్ళా ఈ రోజు బాబు గారు వచ్చిన తర్వాత ఢిల్లీ పేదలతో మాట్లాడి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం పోలవరానికి రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి ఈ రోజు మనందరం కూడా మన అందరి దగ్గరికి తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేసుకోవాలి